హాయ్ అండి, welcome to Sami cooking and vlogs. నేను మీ మోహిని. ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే బియ్యం పిండి నువ్వుల అప్పాలు చేసుకోవడం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రెసిపీ పెద్ద టైం తీసుకోదు మనకి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసేసుకోవచ్చు. మనకు ఒకసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days వరకు మనకి స్టోరేజ్ ఉంటాయి. ఈ రెసిపీ కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వాటరు, ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఒకసారి వడకట్టుకోవాలి, నలకలు ఉంటాయి కదా. తర్వాత అదే పాన్ను ఒకసారి క్లీన్ చేసేసుకుని ఈ బెల్లం వాటర్ వేసుకుని వాటర్ మొత్తం ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, వాటర్ ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులో అరకప్పు బియ్యం పిండి వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోనే ఇంకొక అరకప్పు మైదాపిండి కూడా వేసుకుని అదే విధంగా ఉండలేకుండా కలుపుకోవాలి. అంటే ఇందులో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్ళు, వరిపిండి, మైదాపిండి కలిపి ఒక కప్పు, అంటే మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నామన్నమాట. మొత్తం అంతా కూడా ఇక్కడ పొడి లేకుండా ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని బ్యాటర్ మొత్తాన్ని కూడా చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి గట్టిగా కొంచెం ముద్దలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకి అప్పం చేసుకునే సైజులో ఉంట తీసుకుని పిండి ముద్దని ఈ విధంగా అప్పంలాగా ఒత్తుకోవాలి. చూస్తారు కదా, ఇలా చేసుకున్న తర్వాత వీటిని నువ్వులలో అటు ఇటు కూడా రెండు వైపులా నువ్వులతో కోట్ చేసుకుని మిగతా అన్ని కూడా ఈ విధంగానే చేసేసుకోవాలి. ఇప్పుడు కాగుతున్న నూనెలో వీటిని ఒక్కొక్కటిగా వేసుకుని వెంటనే గరిటె పెట్టకుండా ఒక నిమిషం తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఎర్రగా వేగే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే బియ్యం పిండి నువ్వుల అప్పాలు రెడీ అయిపోతాయి. పిల్లలు అప్పటికప్పుడు మనం స్వీట్ అడిగినప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. మరి మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.